Hello everyone, welcome to Lakshmi Kaluvu. సొరకాయ పచ్చడి చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కావలసిన పదార్థాలు: సొరకాయ ఇందులో సగం తీసుకున్నాను, పచ్చిమిర్చి, ఆయిలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, చింతపండు, పొట్టు మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీర, శనక్కాయత్నాలు, ధనియాలు, ఇంకా ఆయిల్. తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ముందుగా సొరకాయను పైన పొట్టంతా తీసేసి మధ్యలో ఉన్న పార్టును కూడా తీసేయాలి. తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని శనక్కాయ విత్తనాలు అయితే వేయించుకుందాము. వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత అదే కడాయిలోకి ధనియాలు కొద్దిగా వేగిన తర్వాత పొట్టు మినప్పప్పును వేసుకుందాము. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా వేయించుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇవి చల్లారాలి. అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి అయితే వేయించుకుందాము. మిరపకాయలు కూడా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత అదే కడాయిలోకి సొరకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. మంటను కొద్దిగా తగ్గించి పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అందులోకి కొత్తిమీర, చింతపండు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకోవాలి. సొరకాయను ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారిపోనివ్వాలి. ఇప్పుడు మిక్సీకి అయితే పట్టేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి శనగకాయ విత్తనాలు వేసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న ధనియాలు, పొట్టు మినపప్పు వేసి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసి తగినంత ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొద్దిగా బరకగా పట్టుకోవాలి. పచ్చడిని ఇలా వేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత తాలింపు పెట్టేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి తాలింపు అయితే రెడీ అయిపోయింది. పచ్చడిలోకి వేసి కలుపుకోవాలి. ఎంతో సింపుల్గా చేసుకునే సొరకాయ పచ్చడి రెడీ. ఈ పచ్చడిని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నేను ఈ పచ్చడిని దోశలకైతే ప్రిపేర్ చేశాను. దోశ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగానే నేను పిండిని అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. రెండు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు ఉద్దిబ్యాళ్ళు వేసి మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాను. అందులోకి కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా జారుడు పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
వాటర్ ఇంకొద్దిగా సరిపోయేటట్లుంటే వేసుకోవచ్చు. బాగా కలిపేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఆయిల్ కూడా వేడైన తర్వాత దోశనైతే వేసుకుందాము. నేను ఒక గరిటెలో దోశ బ్యాటర్ని తీసుకొని ఇలా చిన్న చిన్న దోశలుగా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పెద్దవిగా కూడా వేసుకోవచ్చు. దోశను వేసుకున్న తర్వాత ఇలా ఒక ప్లేట్ని అయితే పెట్టేసుకోవాలి. నలభై ఐదు సెకండ్లు కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత దోశనైతే తిరిగేసి మళ్ళీ కాల్చుకోవాలి. రెండు వైపులా ఇలా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. దోశ అయితే కాలింది, మరోవైపు కూడా కాలింది కాబట్టి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మరో దోశ కూడా అలాగే వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసి దోశను వేసుకోవాలి. దోశను రెండు వైపులా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకుందాము. దోశలు అయితే చాలా బాగా వచ్చాయి, మీరు ట్రై చేయండి. దోశ కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రెగ్యులర్గా దోశలోకి శనక్కాయల చట్నీ చేసుకుంటాం కదా, దోశలోకి సొరకాయ పచ్చడి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. నేను ఇంట్లో చేసే సొరకాయ పచ్చడి వేడి వేడి దోశలోకి కాస్త నెయ్యి దట్టించి తింటే ఆహా అంటారు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను ఫ్లిప్కార్ట్ నుంచి ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఎలా ఉందో ఒకసారి చూద్దాం. నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకున్న డ్రెస్ అయితే ఇది కాదు. ఇక్కడ స్క్రీన్ పైన కనిపించే బ్లూ కలర్ డ్రెస్ని నేను ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. కాకపోతే ఆ డ్రెస్ రాలేదు, దాని ప్లేస్లో ఈ డ్రెస్ అయితే వచ్చింది. డ్రెస్ అయితే సేమ్గా ఉంది, కాకపోతే కలర్ మాత్రమే చేంజ్ అయ్యి వచ్చింది. బ్లూ కలర్ డ్రెస్ నాకు చాలా బాగా నచ్చింది. రేట్తో సహా నేను స్క్రీన్ పైన యాడ్ చేశాను. ఈ dress rate three hundred four rupees పడింది. ఈ రెండు డ్రెస్సుల్లో ఏ డ్రెస్ మీకు బాగా నచ్చింది కామెంట్ చేయండి. నేను డ్రెస్ అయితే ఎక్స్చేంజ్ చేయలేదు, డ్రెస్ కలర్ మాత్రమే మారింది కదా అని. వీడియో యూజ్ఫుల్ అనుకుంటే ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. డైలీ యూజ్కి అయితే చాలా బాగుంది డ్రెస్సు. అలాగే దోశలోకి సొరకాయ పచ్చడి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.